ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు సందేశంలో కూడా బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఒక అద్భుతమైనటువంటి చక్కటి అవకాశాన్ని అందిస్తూ ఉన్నారు. బాబాగారు ఎన్నో శుభవార్తలను తన బిడ్డలకు చెప్పబోతూ ఉన్నారు. మరి ఆ శుభవార్తలు ఏమిటా అని ఆలోచిస్తూ ఉన్నారా? ఇక ఆలస్యం ఎందుకు, వెంటనే బాబాగారి మాటలలో మనకు బాబాగారు ఇచ్చేటువంటి ఆ శుభవార్తలు ఏమిటో ఉందా, ఎటువంటి జీవితాన్ని ఆ తండ్రి తన బిడ్డలకు ప్రసాదిస్తున్నారో ఆ తండ్రి మాటలలో నేను విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈ ఒక్క మాట ఒక్కసారి విను. నీ శుభవార్తలు ఒక్కొక్కటిగా నిన్ను ఎలా చేరుతాయో వెంటనే తెలుసుకో బిడ్డ. నువ్వు ఎంతో సంతోషించేటువంటి వార్త ఇది, ఆనందంతో ఎగిరి గంతేస్తావమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలకి ఏం చెప్పబోతున్నారో ఈ పాటికే మనకు అర్థమైపోయి ఉండాలి. ఎన్నో శుభవార్తలు చెప్పబోతూ ఉన్నారట. ఈ వార్త వింటే మనం ఎంతో ఆనందిస్తామట. అదేవిధంగా ఆనందంతో ఎగిరి గంతేస్తాం. అటువంటి శుభవార్తను నేను చెప్పబోతున్నానమ్మా అని బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు. మరి మనకంత సంతోషాన్ని ఇచ్చేటువంటి వార్త ఏమిటి? అందరికీ ఒకేలాంటి వార్తలు అయితే ఉండవండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. కానీ వాటన్నింటికీ కూడా ఒకటే సమాధానంగా బాబాగారు ఎప్పుడూ ఒక సందేశాన్ని చెబుతూ ఉంటారు. బాబాగారు చెప్పేటువంటి సందేశం ఒకటే, కానీ కొన్ని కోట్ల మంది బిడ్డలకు ఆ సందేశం చేరుతుంది. ప్రతి ఒక్కరి సమస్యకు పరిష్కారాన్ని చూపుతుంది. ఇది బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అంతరార్థం, మహిమ. బాబాగారు చెప్పే ఏ మాట అయినా సరే కొన్ని వందల మందికి వందల పరిష్కారాలను చూపించగలదండి. ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు నాకు ఒక ఇబ్బంది ఉండొచ్చు, మరొకరికి ఒక సమస్య ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకో సమస్య ఉండొచ్చు. ఇలాగ మన సమస్యలు వేరైనా సరే వీటన్నింటికీ కలిపి బాబాగారు ఒకే పరిష్కారాన్ని చూపిస్తారు. నేను విన్నా, మీరు విన్నా, ఇంకొకరు విన్నా, మరొకరు విన్నా ప్రతి సమస్యకి బాబాగారి సందేశంలో పరిష్కారం ఉంటుంది. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఎటువంటి పరిష్కారాన్ని చెప్పబోతున్నారు, ఎటువంటి శుభవార్తను పంచుకోబోతున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి.
బిడ్డా, ఇది నీకోసం నేను తీసుకొచ్చిన మాట. అస్సలు నిర్లక్ష్యం చేయవద్దమ్మా. ఇది నువ్వు చూడగానే వినాలి. వెంటనే వింటావు కదా, ఎందుకంటే నీకోసం ఒక శుభవార్త తీసుకొచ్చాను. ఆ శుభవార్త నువ్వు తప్పకుండా విని తీరాలి. అప్పుడు నీ కళ్ళల్లో వచ్చే వెలుగు, ఆ సంతోషాన్ని నేను చూడాలి. అందుకోసమే ఈ వార్త నీ కోసం తీసుకొచ్చాను. వెంటనే వింటావు కదా తల్లి. చూడమ్మా, కఠినమైన మనసు వెనక తేనెలాంటి హృదయం ఉంటుంది కదా. నువ్వు పైకి కఠినంగా ఉన్నా లోపల హృదయం మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. నువ్వు బయటికి చాలా గంభీరంగా కనిపించవచ్చు, కానీ నీ మనసేంటో నాకు తెలుసు. నువ్వు ఎంత మంచిగా ఆలోచిస్తావో, ఎంత మంచి మనసుని కలిగి ఉన్నావో నాకు తెలుసమ్మా. ఎవరైనా బాధపడినా, సమస్యలు వచ్చినా ఏమాత్రం ఆలోచించవు నువ్వు. ఏమీ ఆలోచించకుండా నువ్వు వారికి సాయం చేసేస్తావు. కానీ పైకి మాత్రం కొంచెం కోపంగా మాట్లాడతావు. కానీ నీ మనసు మాత్రం చాలా మంచిది తల్లి. ఆ మంచి మనసును ఎవ్వరూ గుర్తించరు బిడ్డ. అదే కదా నీలో ఉన్న పెద్ద సమస్య. అయితే ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను. చూడమ్మా, నీ ప్రేమను ఒకరు గుర్తించనంత మాత్రాన ఆ ప్రేమ అబద్ధమైపోదు కదా. ఎవరు ఎలా ఉన్నా సరే, ఏమనుకున్నా సరే, నువ్వు మాత్రం నీలానే ఉండు. నీలో ఎలాంటి మార్పు లేకుండా చూసుకో. అప్పుడే ఆ భగవంతుడు నీ జీవితాన్ని మంచిగా మారుస్తారు. బిడ్డ, ఎంత కొట్టినా ఎంత మందలించినా పాము తన విషాన్ని మాత్రం వదలదు, నిజమేనా? అలాగే దుష్టులు కూడా వారి చెడు మనసును ఎప్పుడూ కూడా వారు మార్చుకోరు. అలాంటి వారి గురించి అస్సలు ఆలోచించవద్దు. కొన్ని చెడు వార్తల వల్ల చెడుగా మారి ఉన్నారు చూసావా, వాళ్ళని తప్పకుండా నీకోసం నేను మారుస్తాను. వాళ్ళు మారుతారమ్మా, నిన్ను మళ్ళీ అర్థం చేసుకొని నీ దగ్గరకు చేరుతారు. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా నీకు? చెడ్డ వాళ్ళని ఎంత ప్రయత్నించినా నువ్వు మార్చలేవు, వాళ్ళ గురించి వదిలేసేయ్. చెడుగా మారిన వాళ్ళని మాత్రం మంచిగా నేను మార్చి నీ దగ్గరకు పంపుతాను. అర్థమవుతుందా తల్లి? చూడు బిడ్డ, నీ జీవితాన్ని మంచిగా నేను మారుస్తానని చెప్పాను కదా, అది అక్షరాలా సత్యం. వందకి వంద శాతం నా మాట అలానే జరుగుతుంది.
కానీ అందరూ నీవారే అని మాత్రం అనుకోకు. ఆ భ్రమలోనే నువ్వు ఎక్కువ మోసపోతూ ఉన్నావు తల్లి. అందరూ నీవారే అనుకోవడం తప్పు కాదు బిడ్డ. కానీ నువ్వు అలా అనుకోవడం వల్ల నీకు బాధే ఎదురవుతుంది. కొంచెం కష్టంగా ఉంది కదమ్మా వినడానికి, కానీ ఇదే నిజం. అందరూ నీ వారే అనుకుంటే తప్పకుండా నువ్వు బాధపడాల్సి వస్తుంది. ఏదో ఒకరోజు నీ మంచి మనసు, స్వచ్ఛమైన ప్రేమను అందరూ తెలుసుకుంటారు తల్లి. అలా తెలుసుకునేలా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రం బాధపడకు. ఎవరి కోసమో, ఎవరి ప్రేమ కోసమో నువ్వు ప్రాకులాడకు. నిజమైన ప్రేమ నిన్ను నిన్నుగా వెతుక్కుంటూ వస్తుంది. కాస్త ఓపికగా ఉండు బిడ్డ. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని మాత్రం అనుకోకమ్మా. నీ సాయి తండ్రి ఉన్నారుగా, అన్నీ నాతో పంచుకో. నేను నీకు మంచి సమాధానం చెప్పి నీకైనా దారి చూపుతాను. అలా కాకుండా ఇతరులతో నీ బాధ పంచుకోవడం వలన వాళ్ళు నీ బాధను తగ్గిస్తారా చెప్పు? లేదు కదా. నీలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా తల్లి? ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా నీకు తెలుసు, అన్నీ నీకు అర్థమవుతాయి. కానీ అవి నువ్వు గుర్తించవు, నిన్ను నువ్వు అర్థం చేసుకోవు. ఎప్పుడూ కూడా వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, నా జీవితం బాగలేదని ఇలానే ఆలోచిస్తావు తప్ప నీ మనసు మాట నువ్వు వినడం లేదమ్మా. చెబుతున్నాను కదా, నేను చెప్పేవన్నీ కూడా నీకు ముందే తెలుసు. కానీ మొహమాటం వల్లనో అతి మంచితనం వలనో అందరి మాట విని అందరికీ తలూపుతూ ముందుకు వెళ్తూ ఉంటావు. తర్వాత నువ్వే బాధపడుతూ ఉంటావు. నిజమే కదా? ఇక ఎప్పుడూ కూడా అలా ఉండకు బిడ్డా. జీవితంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకో, తల ఊపుతూ ముందుకు పోవడం చాలా సులభమమ్మా. కానీ కాదు, లేదు, చెయ్యను అని చెప్పడం చాలా కష్టం. ఇవి చెప్పడం నేర్చుకో. నువ్వు చేయలేని పనిని కానీ, నువ్వు చేయలేని సహాయాన్ని కానీ వేరొకరు నిన్ను అర్థిస్తే మొహమాటానికి వెళ్ళి అన్నీ చేస్తానని మాత్రం చెప్పకు. కాదు, లేదు, చేయను అనే మాటలు అర్థం చేసుకో. అలా చెప్పడం నేర్చుకో తల్లి. ఎందుకంటే నీకు అవకాశం ఉంటే మాత్రమే నువ్వు చేయగలవు. లేదంటే వారి దగ్గర నీ మాట పోతుంది. దానివల్ల నువ్వే బాధపడతావు.
జీవితంలో ఏ మనిషి అయినా సరే సంతోషంగా ఉండాలంటే సమయం వచ్చినప్పుడు తల ఊపి ముందుకు వెళ్ళటం కాదు, ఇలాంటి మాటలు చెప్పడం, ధైర్యంగా మొహం మీద చెప్పడం నేర్చుకోవాలి. ఇందులో నీ తప్పేమీ లేదు తల్లి, అది గుర్తుపెట్టుకో. నీకు రాదు కాబట్టే నువ్వు రాదు అని చెబుతూ ఉన్నావు. నీకు తెలియదు కాబట్టే తెలియదు అని చెబుతూ ఉన్నావు. నువ్వు ఆ సహాయం చెయ్యలేవు కాబట్టే నేను చెయ్యలేను అని చెబుతూ ఉన్నావు. ఇందులో నువ్వు దాచేదేమీ లేదమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండమనే నేను చెబుతున్నాను. అర్థం కాలేదా? ఉదాహరణకి ఎవరో ఒకరు వచ్చి నీ దగ్గర ధన సహాయం కోరుతారు. కానీ నీ దగ్గర ధనం ఉండదు. వారు నీకు బాగా కావలసిన వారని మొహమాటానికి నేను చేస్తాను అని చెబుతావు. నీ మాట పోకుండా పక్క వారి దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చి మరీ వారికి ఇస్తావు. ఒకవేళ వీరు నీకు తిరిగి ఇవ్వకపోతే ఆ బాధ భరించాల్సింది నువ్వే కదా. నీతో పాటు నీ కుటుంబం కూడా బాధపడాల్సి వస్తుంది. నిజమే కదా తల్లి? అందుకే కొంచెం కష్టమైనా సరే నీ దగ్గర లేనప్పుడు, నువ్వు చేయలేనప్పుడు చేయలేను అని చెప్పు. ఆ క్షణం కొంచెం బాధగా ఉంటుందేమో, కానీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను బిడ్డ, నీకు ఇష్టం లేనివి, చేయలేనివి చేయను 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 అని నిక్కచ్చిగా చెప్పేశాయి. ఇందులో ఎలాంటి తప్పు లేదు. నేను మాత్రం నీకు ఎప్పుడూ కూడా సాయం చేస్తూనే ఉంటాను బిడ్డ. నీకు ఓటమి ఎదురైనా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా సరే ప్రతి ఒక్కటి నాతో పంచుకో. నీకు రానున్న రోజులు ఆనందంగా నేను మారుస్తాను తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండు. దేని గురించి అసలు ఆలోచించకు, బాధపడకు. నీకొక విషయం చెప్పనా? సముద్రాన్ని చూడగలము గాని అందులో ఉన్న ఉప్పుని చూడలేము కదా బిడ్డ. అలానే ఈ మనుషులు కూడా. నువ్వు కేవలం మనిషిని మాత్రమే చూడగలవు, కానీ వారి మనసుని చూడలేవు కదా తల్లి. నువ్వు ఎవరి దగ్గర ఎలా ఉండాలో తెలుసుకో. అందరితో మంచిగా మాట్లాడు. వాళ్ళు నీతో ఎలా ఉన్నా సరే నువ్వు మాత్రం మంచిగానే ఉండమ్మా. మంచి ఆలోచనలు చెయ్యి. అప్పుడు అందరూ కూడా నీకు మంచి చేస్తారు. నమ్మకాన్ని కోల్పోకు బిడ్డ. అలా కోల్పోయావంటే ప్రశాంతతను కోల్పోగలవు, జాగ్రత్త.
కాబట్టి పూర్తి నమ్మకంతో ఉండు. ఒకటి తరువాత మరొకటి వెంట వెంటనే శుభవార్తలు నువ్వు వినేలా చేస్తాను. ధైర్యంగా ఉండమ్మా. ఈరోజు నీ బాబా చెప్పిన మాటలు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఇవి నీ జీవితాన్నే మార్చగలవు. అర్థమైందా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశం మొత్తం మీద కూడా బాబాగారు మనకు చెప్పదలుచుకున్నది ఒకటే అండి. ఏ బిడ్డలైతే ఎదుటి వారి ముందు మొహమాట పడి వారికి కాదని చెప్పలేక, లేదని చెప్పలేక, నాకు రాదు అని చెప్పలేక అనవసరమైనవన్నీ కూడా నెత్తిన వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయవలసి వస్తుందని బాబాగారు అంటూ ఉన్నారండి. మీకు రాకపోతే రాదని చెప్పండి, మీ దగ్గర లేకపోతే లేదని చెప్పండి. ఇవి మీరు నిక్కచ్చిగా చెప్పలేని రోజు, మీరు మొహమాట పడిన రోజు మీరు తప్పకుండా మీ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ జీవితాన్ని ఒక్కసారి ఇలా మార్చుకొని చూడమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ కూడా బాబాగారు చెప్పారు. ఎవరో మన స్నేహితులు, బంధువులు, ఇంకెవరో ఆర్థిక సహాయం కోసం మన దగ్గరికి వస్తే మన దగ్గర లేకపోతే మనకు లేదని చెప్పేయాలి. అంతేకాని మీరు మధ్యలో నిలబడి ఆ సహాయం చేశారంటే ఒకవేళ వాళ్ళు తిరిగి మీకు కట్టకపోతే ఆ ఇబ్బంది మీరే అనుభవించాల్సి ఉంటుందండి. మీ పైన ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది. అది మీరు తిన్నది కాదు, మీ అవసరాలకు వాడుకున్న డబ్బు కాదు. ఎవరికో సహాయం చేయబోయే మధ్యలో మీరు ఇరుక్కుపోతారు. బాబాగారు ఈరోజు చెప్పింది చాలా చక్కటి ఉదాహరణ అండి. చాలామంది బిడ్డలు ఇలాంటి సమస్యలను ఎదుర్కొని ఉంటారు. దీనితో మనకు అర్థమై ఉండాలి ఎలాంటి సమయంలో ఎలా నడుచుకోవాలని. ఎప్పుడూ కూడా మన దగ్గర లేని దాని గురించి, మనం చేయలేని దాని గురించి మనం చేస్తామనో ఇస్తాననో చెప్పకూడదు. ఎవరికి కూడా తొందరపడి మాట ఇవ్వకూడదు. చూస్తాననే చెప్పాలి. కానీ ఒకవేళ మాట ఇచ్చారు అంటే వాళ్ళు ఆ మాట ప్రకారం నిలబడతారని ఆశిస్తారు. వాళ్ళు వేరే ప్రయత్నం చేయడం కూడా ఆపేస్తారు. ఆ సందర్భానికి మీరు సహాయం చేయలేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇటు ఏ విధంగా చూసుకున్నా సరే బాబా గారు చెప్పింది చాలా అక్షర సత్యం అని మనకు అర్థమవుతుంది. మన మన పరంగా చూసుకున్నా మనం ఇబ్బంది పడతాం. లేదు వాళ్ళు మంచి వాళ్ళు అయ్యి ఆ సమయానికి మనం సహాయం చేయలేకపోతే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. దీని పూర్తి సారాంశం ఏంటంటే మీరు ఏదైతే చేయగలరో అదే చేస్తానని చెప్పాలి. శక్తికి మించిన సహాయం చేయకూడదు. జీవితంలో మనిషి ఎదగాలి అంటే లేదు, కాదు, రాదు అనేటువంటి మాటలను తప్పకుండా చెప్పడం నేర్చుకోవాలి. ఇందులో పెద్ద తప్పేమీ లేదండి. మన దగ్గర లేనివి లేవు అని చెబుతున్నాం. ఎక్కువ మొహమాట పెడితే నిర్మొహమాటంగా లేవని చెప్పేసేయండి. ఎందుకంటే వారి అవసరం కోసం ఎంత ప్రాధేయపడిన వారు తిరిగి చెల్లించాల్సినప్పుడు మాత్రం మీ కంటికి కూడా కనిపించరు. గుర్తుపెట్టుకోండి. ఎవరి కోసమో మిమ్మల్ని మీరు లేదంటే మీ కుటుంబాన్ని బాధ పెట్టవద్దు. ముందు మీరు బాగుంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా చూడగలరు. సాయం అన్న వాళ్ళకి సాయం చేయగలరు.
దయచేసి ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ కూడా బాబాగారి మాట ప్రకారం నడుచుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో కోల్పోయిన సంతోషాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోండి. మీకు బాబాగారు ప్రసాదించబోయేటువంటి ప్రతి శుభవార్తను మీరు అందుకోండి. ఏది జరగాలన్నా ముందు బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలనైతే మీరు తప్పకుండా పాటించాలండి. తప్పకుండా పాటిస్తారని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.